ఏపీలో రేషన్ కార్డుల పంపిణీ కొనసాగుతుంది. ఇప్పటికే చాలా జిల్లాలలో లబ్ధిదారులు కార్డులను అందుకుంటున్నారు. ప్రతి నెల కూడా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు రేషన్ షాపుల ద్వారా తెల్ల రేషన్ కార్డుదారులకు బియ్యం అందుతున్నాయి. తదితర సరుకులు కూడా పంపిణీ చేయడం జరుగుతుందని పౌర సరఫరాల శాఖ తెలియజేస్తుంది. అయితే తీసుకున్న కార్డులు ఏమైనా తప్పులు ఉంటే ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా మార్పులు చేర్పులు చేయించుకోవాల్సిన వారు ఉంటే అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా గడువు ఇచ్చారు. స్మార్ట్ రేషన్ కార్డుల వివరాలు ఏవైనా తప్పులు దొరికితే సంబంధిత సచివాలయాలను సంప్రదించాలి. ఎలాంటి తప్పులు ఉన్నా వెంటనే సచివాలయ సిబ్బంది సిబ్బందిని సంప్రదిస్తే వారు పరిష్కరిస్తారు అనేటటువంటి విధంగా అధికారులు చెప్తున్నారు. ఇక మార్పులు చేర్పుల కోసం మనమిత్ర వాట్సాప్ ద్వారా ప్రాసెస్ కూడా చేసుకోవచ్చు. ఇందుకోసం ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి Manamitra phone number, WhatsApp number nine double five two three double zero double zero nine WhatsApp నంబర్ను కూడా సంప్రదించవచ్చు అని చెప్తున్నారు. మనమిత్ర వాట్సాప్లో పౌర సరఫరాల సేవను ఎంచుకోవాలి. ఆ తర్వాత ఆధార్ నంబర్ను ఎంట్రీ చేసి మీకు కావలసినటువంటి సేవను పొందవచ్చు. రేషన్ కార్డులో తప్పులు సవరణకు సంబంధించి ఆప్షన్పై క్లిక్ చేసి దరఖాస్తు పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. అయితే స్మార్ట్ రేషన్ కార్డుల్లో ఎలాంటి తప్పులు ఉన్నా వెంటనే సచివాలయ సిబ్బందికి మాత్రం సంప్రదించండి అని అధికారులు చెప్తున్నారు. ఎలాంటి ఆందోళన చెందవద్దు, కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుంది అని స్పష్టం చేశారు. అయితే ఈ మార్పులు చేర్పులు దరఖాస్తుల స్వీకరణకు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సదుపాయం అందుబాటులో ఉంటుంది. ఈ లోపే దరఖాస్తు పెట్టుకోవాలి అని చెప్తున్నారు. అయితే అప్డేట్ చేసే కార్డులను కూడా ఉచితంగానే అందించాలని రాష్ట్ర పౌర సరఫరాల నిర్ణయించారు శాఖ. కాబట్టి తప్పులు ఉన్నవాళ్ళు ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు. మళ్ళీ రేషన్ కార్డు యాక్టివేట్ అవుతుంది అధికారులు చెబుతున్నారు. కాబట్టి రేషన్ సరుకులు సకాలంలో తీసుకోవటం మంచిది అని అంటున్నారు. నమస్తే.